అందరికీ నమస్కారం అండి. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను 5వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? తల మీద విపరీతంగా నొప్పి పుడుతోంది రాజుకి. కళ్ళు తెరిచాడే గాని నిమిషం పాటు అంతా చీకటిగా ఉంది. లేచి కూర్చోబోయాడు. కానీ తల తిరిగి మళ్ళీ వెనక్కి వాలిపోయాడు. జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నించాడు. అవును, అంతా జ్ఞాపకం వచ్చింది. చెయ్యెత్తి తల తడుముకొని చూశాడు. తల వెనక పెద్ద బొప్పి. తల మీద ఏ బూటు కాలుతోనో తన్నుండాలి, లేదా పిస్తోలు పిడితో కొట్టుండాలి. తనకి స్పృహ పోయింది. ఎంతసేపు అయిందో చేతి గడియారం చూసుకున్నాడు. కింద పడేటప్పుడు చేతి మీద పడ్డాడు. చేతి గడియారం ఆగిపోయింది. ఇక 10:40 అంటే దాదాపు అరగంట దాటింది తనకి స్పృహ పోయి. తాపీగా 5 సార్లు ఊపిరి పీల్చి వదిలాడు. తల తిరగటం తగ్గింది. లేచి కూర్చున్నాడు. చుట్టూ చూశాడు. గదిలో ఎవరూ లేరు, తను తప్ప. బాత్రూం తలుపు తెరిచే ఉంది. నెమ్మదిగా లేచి నిలుచున్నాడు. రెండు చేతులు ఆడించి చూశాడు. కాళ్ళు విదిలించాడు. తలక తప్ప ఇంకెక్కడా దెబ్బలు తగలలేదు. మిస్టర్ శ్రీరామ్ పిలిచాడు. జవాబు లేదు. బాత్రూం తలుపు దగ్గరికే వెళ్ళాడు. నేలను పరీక్షగా చూశాడు. రక్తం చాలా కారింది. మడుగు కట్టించి రక్తం చాలానే కారింది. మడుగు కట్టింది. వెనక్కి వెళ్ళి టెలిఫోన్ తీశాడు. నిశ్శబ్దం. టెలిఫోన్ తీగ తెంపేశారు. తలుపు దగ్గరికి వెళ్ళి లాగి చూశాడు. తలుపు బయట తాళం వేసింది. తన యుగంధర్కి ఫోన్ చేశాడు. యుగంధర్ వస్తున్నాను అన్నారు. ఎందుకు రాలేదు? యుగంధర్ ఏమయ్యారు? శ్రీరామ్ని షూట్ చేశారు. శ్రీరామ్ హత్య చేయబడ్డాడా? ప్రాణం లేని శవం వాళ్ళకెందుకు? శ్రీరామ్ మరణించలేదా? గాయపడ్డాడా? అందువల్లే అంత రక్తం కారిందా? గాయపడి రక్తం కారుతున్న ఒక మనిషిని అంత పెద్ద హోటల్లోంచి అంతమంది చూస్తుండగా ఎలా తీసుకుని వెళ్తారు? ఎందుకు శ్రీరామ్ని ఎత్తుకుపోయారు? అన్నీ ప్రశ్నలే. ముందు తను ఈ గదిలోంచి బయటపడాలి. తలుపు బాదుతున్నాడు రాజు. ఇక డిటెక్టివ్ అందరికీ స్పృహ వచ్చింది. నిద్రపోయి లేచినట్టు అనిపించి బద్ధకంగా లేచి కూర్చున్నాడు. అప్పుడు చూశాడు, కారు గిండి రేస్ కోర్స్ దగ్గర ఆపి ఉంది. మరుక్షణం జరిగిందంతా జ్ఞాపకం వచ్చింది. తనలో తను నవ్వుకున్నాడు. కేసు ఎంత చిన్నదైనా దౌర్జన్యం ప్రమాదం.
ఉండవు అని అనిపించినా అనుక్షణం జాగ్రత్తగా ఉండవలసిన వృత్తే తనది, అపరాధ పరిశోధన వృత్తి. శ్రీరామ్కి ఏ ఆపద రాకుండా అతని అంగరక్షకుడుగా రాజు వెళ్ళాడనే ధైర్యంతో, రాజు ఉండగా శ్రీరామ్కి ఎటువంటి ఆపద రాదనే నమ్మకం వల్ల తను జాగ్రత్త పడలేదు. తన మీద దౌర్జన్యం చేస్తారని, తను హోటల్ కాంటినెంటల్కి వెళ్లకుండా ఎవరో అడ్డు తగులుతారని అనుకోలేదు. జ్ఞాపకశక్తి పోగొట్టుకున్న మనిషి ఆనవాలు తెలుసుకుని అతని ఆప్తులకు అతన్ని ఒప్పజెప్పే సింపుల్ కేసు కాదు ఇది. 1,00,000 రూపాయలతో సంబంధం ఉంది అని తనకు తెలిసినప్పుడు తాను జాగ్రత్త పడవలసింది. తనను చంపటం శత్రువుల ఉద్దేశం కాదు. చంపదలుచుకుంటే అవకాశం చాలా ఉంది. తను హోటల్ కాంటినెంటల్కి వెళ్లకుండా ఉండటమే వాళ్ళ ఉద్దేశం. ఎందుకు? అక్కడ రాజున్నాడుగా. యుగంధర్ కారు స్టార్ట్ చేశాడు. మెయిన్ రోడ్డు మీదకి రాగానే ఒక మెడికల్ షాప్ ముందర ఆపి లోపలికి వెళ్ళి వాళ్ళ టెలిఫోన్ ఉపయోగించడానికి అనుమతి తీసుకుని హోటల్ కాంటినెంటల్కి ఫోన్ చేశాడు. రూమ్ నెంబర్ 112కి కనెక్ట్ చేయండి. Yes sir. 2 నిమిషాలు గడిచాయి. రెస్పాన్స్ లేదు సార్, టెలిఫోన్ పనిచేయట్లేదు అనుకుంటాను, మనిషిని పంపిస్తాను అంది ఆపరేటర్. యుగంధర్ కాచుకోలేదు, రిసీవర్ పెట్టేశాడు. కారు స్టార్ట్ చేశాడు. స్పీడ్గా డ్రైవ్ చేసి 15 నిమిషాల తర్వాత హోటల్ కాంటినెంటల్ ముందు ఆపాడు. కారులోంచి దిగుతుండగా రాజు వచ్చాడు. సారీ సార్ అన్నాడు. ఏమైంది అడిగాడు యుగంధర్. రాజు చెప్పాడు. చాలా పెద్ద పొరపాటు చేశాను, వాళ్ళని అస్సలు లోపలికి రానివ్వకుండా ఉండాల్సింది అన్నాడు. That is all right, నేను పొరపాటు చేశాను. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకు ఫోన్ చేశావా? వచ్చారు, దర్యాప్తు చేస్తున్నారు. ఏమైనా తెలిసిందా? లేదు సార్, శ్రీరామ్ని ఈ హోటల్లోంచి ఎలా బయటికి తీసుకెళ్లారో తెలియలేదు అన్నాడు రాజు. తెలుసుకుందాం పద అన్నాడు యుగంధర్. హలో యుగంధర్, శ్రీరామ్ రక్షణకు తగిన ఏర్పాట్లు చేయమని నాకు చెప్పుంటే ఈ గది ముందు ఒక సాయుధ కానిస్టేబుల్ని కాపలా ఉంచేవాడిని కదా, ఎందుకు రిస్క్ తీసుకున్నారు అని అడిగాడు ఇన్స్పెక్టర్. కారణం ఉండి రిస్క్ తీసుకున్నాను ఇన్స్పెక్టర్. శ్రీరామ్కి స్పృహ పోయిందో, స్పృహ ఉండి గాయపడి ఎదురు తిరిగే స్థితిలో లేడో, అతన్ని చంపేశారో మనకు తెలియదు. ఏది ఏమైనా ఒక మనిషిని హోటల్లోంచి ఎవరికీ కనిపించకుండా ఎలా తీసుకుని వెళ్ళిపోతారు? మీ దర్యాప్తులో ఏమైనా తెలిసిందా అడిగాడు యుగంధర్. మీరు రూమ్ నెంబర్ 1129 కనెక్ట్ చేయమని అడిగిన తర్వాత ఆ గదిలో ఫోన్ పనిచేయటం లేదని మనిషిని పంపింది ఆపరేటర్. రాజు తలుపు వాడటం విని మారు తాళం చెవితో తలుపు తెరిచాడు. అది సరే, శ్రీరామ్ విషయం అడిగాడు యుగంధర్.
రూమ్ బాయ్స్ని, వెయిటర్స్ని, అక్కడ ఉన్నటువంటి గేట్ దగ్గర ఉన్నటువంటి అతన్ని అందరినీ ప్రశ్నించారు. ఎవరికి ఏమీ తెలియదు, చాలా మిస్టీరియస్గా ఉంది అన్నాడు ఇన్స్పెక్టర్. శ్రీరామ్ని హోటల్లోంచి బయటకు తీసుకుని వెళ్ళినట్టు నిదర్శనం లేకపోతే హోటల్లోనే ఉన్నాడు అని అనుకోవాలి. బహుశా ఇంకో గదిలో ఎక్కడో బంధించి ఉంటారు, లేదా ఈ హోటల్లోనే ఇంకో చోట అతని శవం ఉంటుంది. అన్ని గదులు, హోటల్ అంతా కూడా సోదా చేసి ఏర్పాటు చేయించండి అన్నాడు యుగంధర్. సార్ వద్దు సార్, ప్లీజ్. పోలీసులు అన్ని గదుల్లో జొరబడి సోదా చేయటం ప్రారంభిస్తే హోటల్కి చాలా చెడ్డ పేరు వస్తుంది, ఆ బిజినెస్ దెబ్బతింటుంది వేడుకున్నాడు హోటల్ మేనేజర్. సారీ, తప్పదు, ఇది పోలీస్ వ్యవహారం అని చెప్పాడు స్వరాజ్యరావు. యుగంధర్ గారు ప్లీజ్ మీరైనా కనికరించండి, పోలీసులు వద్దు. మీరు, నేను, మీ అసిస్టెంట్ ప్రతి గదికి వెళ్దాం. ఎవరో దొంగ ఎక్కడో దాక్కున్నాడని చెప్పి వెతుకుదామని ప్రాధేయపడ్డాడు. మీ పేరు అడిగాడు యుగంధర్. విజయ్ భట్. మీ ఆఫీస్ గదిలోకి వెళ్దాం రండి, మీతో మాట్లాడాలి అన్నాడు యుగంధర్. భట్ యుగంధర్ని తన ఆఫీస్ గదిలోకి తీసుకెళ్లాడు భట్. ఇప్పుడు మనం ఇద్దరమే ఇక్కడ ఉన్నాం. మీరు ఏ నేరము చేసి ఉండకపోతే మీ మీద ఎటువంటి చర్య తీసుకోను, పోలీసులకి చెప్పను. అసలు విషయం చెప్పండి అన్నాడు యుగంధర్. చెప్పటానికి ఏముంది, ఏమీ లేదు సార్, నాకేం తెలియదు అన్నాడు భట్. మిస్టర్ భట్, ఆ దుర్మార్గులకు మీరు సహాయం చేసి ఉండాలని స్పష్టంగా తెలుస్తూనే ఉంది. రూమ్ నెంబర్ 112 ఫ్లోర్లో ఇంకా చాలా గదులున్నాయి. నలుగురు రూమ్ బాయ్స్ తిరుగుతూ ఉంటారు. ఎవరూ ఏమీ చూడకుండా శ్రీరామ్ ఎలా మాయమయ్యాడు? వివరాలు చెప్పటం మీకే మంచిది, లేదా అనుమానం మీద మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది బెదిరించాడు యుగంధర్. భట్ మొహం పాలిపోయింది. చెబితే? మీరు చెప్పినట్టు ఎవరికీ చెప్పను, దయచేసి త్వరగా చెప్పండి అన్నాడు చాలా మృదువుగా యుగంధర్. హోటల్లో గొడవలు జరగకుండా, హోటల్ ఆస్తిపాస్తులు ధ్వంసం కాకుండా ఉండేందుకు నెలకు 5,000 రూపాయలు ఇచ్చుకుంటున్నాం అన్నాడు భట్. ఎవరికి అన్నాడు యుగంధర్. పేరు చిరునామా తెలిస్తే ఎప్పుడో పోలీసులకి రిపోర్ట్ చేసి పట్టించేవాణ్ణి. 2 ఏళ్ల క్రితం ప్రారంభమైంది సార్. హోటల్లోకి 10 మంది రావటం, ఏదో ఘర్షణ పట్టడం, అద్దాలు ఫర్నిచర్ విరగ్గొట్టడం, గగ్గోలు పెట్టడం, పోలీసులు వచ్చేవాళ్ళు, కొంతమంది పట్టుకునేవాళ్ళు, వాళ్ళకి జైలు శిక్ష వేసేవాళ్ళు. మళ్ళీ ఇంకో 10 రోజుల్లో అలాంటి గొడవే జరిగేది. హోటల్ ఆస్తిపాస్తులకు కలిగే నష్టం కాక ఈ హోటల్లో బస చేయటం క్షేమం కాదు అనే వార్త పొక్కిపోయింది. బిజినెస్ మందగించింది. ఏం చేయాలా అని నేను ప్రొపరేటర్ స్థలాలు బద్దలు కొట్టుకుంటున్న రోజులవి. అప్పుడు ఎవరో ఒక అతను ఫోన్ చేసి నెలకు 5,000 రూపాయల చొప్పున తనకిస్తే హోటల్లో గొడవలు ఏమీ జరగవని చెప్పాడు. అర్థమైంది, ఎవరో రౌడీ జట్టు గూండాలు చేస్తున్న పని. ఏం చేస్తాం, ఒప్పుకున్నాం. అప్పటి నుంచి నెల నెల 5,000 ఇస్తున్నాం. మేమే కాదు, ఇలా చాలా హోటళ్ళు ఇలా డబ్బిచ్చి గొడవలు జరగకుండా జాగ్రత్త పడుతున్నాయి అన్నాడు.
5,000 ఎవరికి ఎప్పుడు ఎలా ఇస్తూ ఉంటారు? అడిగాడు యుగంధర్. రొక్కంగా ఒక బ్రీఫ్ కేసులో పెట్టి ఎగ్మూరు రైల్వే స్టేషన్లో ఫస్ట్ క్లాస్ వెయిటింగ్ రూమ్లో ఒక కుర్చీ మీద పెడతాం. ప్రతి నెల 5వ తేదీ ఎవరో వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఎవరు వచ్చి తీసుకుని వెళుతున్నారో మీరు తెలుసుకోవటానికి ప్రయత్నించలేదా? ఈ విషయం పోలీసులకు కంప్లైంట్ చేయలేదా? లేదు సార్. డబ్బు తీసుకుని వెళ్లే మనిషిని పట్టుకుంటే అతని వల్ల వాళ్ళ ముఠా వివరాలు తెలియవని, మళ్ళీ గొడవలు ప్రారంభమవుతాయని, అప్పుడు 5,000 కాక 10,000 ఇవ్వవలసి ఉంటుందని బెదిరించాడు. 5,000 ఇవ్వటం వివేకమైన పనని ఇస్తున్నాం. ఆల్ రైట్, ఇవాళ శ్రీరామ్ని ఎలా తీసుకెళ్లారో చెప్పండి అడిగాడు యుగంధర్. 3వ ఫ్లోర్లో ఉన్న రూమ్ బాయ్ని అక్కడి నుంచి వెంటనే పంపించేయమని, వెనక మెట్ల దగ్గర ఉండే వాచ్మెన్ని కూడా అక్కడి నుంచి పంపించేయమని ఫోన్లో చెప్పాడు సార్. ఎవరు? అతనే. తర్వాత? అడిగాడు యుగంధర్. అంతే సార్, వాళ్ళని పంపించేశాను, అంతకన్నా నాకేం తెలియదు అన్నాడు భట్. Thank you Bhatt. ఈ విషయం ఇన్స్పెక్టర్కి చెప్తాను, కానీ ప్రస్తుతానికి పోలీసులు ఎటువంటి చర్య తీసుకోకుండా చూస్తాను. త్వరలో ఆ గూండాల నుంచి మీకు ఎటువంటి ప్రమాదం లేకుండా చూస్తానని హామీ ఇస్తున్నాను. Thank you అన్నాడు యుగంధర్. అదండి మరి ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఇంకొక 2 అవర్స్లో విందాం. Thank you.